హలో ఎవ్రీవన్, వీడియో పెట్టక టూ డేస్ అవుతుంది కదా, షార్ట్ వీడియోలు పెడుతున్నాను. ప్లీజ్ షార్ట్ వీడియోలు కూడా చూసే నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఉల్లికాడలు అయితే ఈ సమయంలో చాలా బాగా వస్తాయి కదండి. ఉల్లికాడలతో ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఎక్కువగా ఎగ్స్ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే కొద్దిగానే వేసానండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? మరి ఎంతమంది ఎదురు చూస్తున్నారు కిట్టు గురించి మాట్లాడుకోవాలని, వినాలని? ఏంటి కిట్టు మాటి మాటికి ఏడ్చుకుంటూ వీడియోలు తీస్తూనే ఉంటావు, మరి ఈరోజేంటి వీడియోలు చేయలేదు ఏడ్చుకుంటూ? లతకు సీరియస్గా ఉన్నదని, బాగాలేదని ఏంటి? తనకు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇలాంటివి దొంగ అబద్ధాలు చెప్పుకుంటూ కెమెరా ఆన్ చేయగానే తనని నీరసంగా కూర్చోబెట్టి పిల్లలు ఏడుస్తున్నారని అబద్ధం చెప్పుకుంటూ, నిద్ర లేదు మాకు తిండి లేదు అని లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వీడియో తీసేదానికన్నా చక్కగా కెమెరా అనేది పక్కకు పెట్టేసి పిల్లల్ని చూసుకుంటూ తనకు రెస్ట్ అనేది ఇస్తే హాయిగా ఉంటుంది కదా. ఆ అమ్మాయి కళ్ళు చూసావా ఎంత లోపలికి వెళ్ళిపోయాయో? నిద్ర అనేది చాలా కరువైనట్టుంది. మరి తమరేమో ఎప్పుడు చూసినా కానీ మిడ్ నైట్ లేపి వీడియో తీస్తారు, లేదంటే తెల్లవారుజామున వీడియో తీస్తారు, లేదంటే నైట్ వీడియో తీస్తారు. ఎప్పుడైనా సరే వీడియో మాత్రం నైట్ టైంలోనే తీస్తారు. మరి ఎక్కువగా నిద్ర వచ్చేది నైట్ టైంలోనే కదా. పొద్దుగూకులు నిద్రపోతారో పోరో తెలియదు కానీ నైట్ టైంలో మాత్రం నిద్ర బాగా వస్తుంది. ఆ పిల్లలతో పొద్దుగూకులు సతాయింపే సరిపోతుంది. మరి నువ్వు నైట్ పూట సతాయింపాయి వీడియోలు తీద్దామనేసి. ఇలాంటి చెత్త వీడియోలు తీసేటప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించుకోవచ్చు కదా. ఆ అమ్మాయి ఆరోగ్యం బాగోలేదు, నేను రోజు రోజుకి ఇలా పీడించుకొని తింటున్నానని కొంచెమన్నా అర్థం చేసుకోలేదేంటి? పక్కన ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు కానీ నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావో ఏమో మరి. కాల్షియం తగ్గిందంట, ఐరన్ తగ్గిందంట, బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తాలు, కొబ్బరి నీళ్ళు, లడ్డూలు, జాంగ్రీలు ఇవన్నీ పెట్టు, మరి వస్తాయి చక్కగా. కడుపు నిండా తిండి తినడమే ముఖ్యం కాదు, మనశ్శాంతిగా ఉండాలి. కడుపు నిండా హాయిగా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి, ఏ టెన్షన్ లేకుండా. కానీ నువ్వు చేసేదేంది? కడుపు నిండా తిండి పెడుతున్నావు, మనసుకు రెస్ట్ లేకుండా చికాకు పెట్టుకుంటూ వీడియోల మీద వీడియోలు తీస్తున్నావు, చెత్త వీడియోలు. అందుకనే ప్రశాంతం అనేది లేకుండా పోయింది. మీరేమంటారు ఫ్రెండ్స్ చెప్పండి? కడుపు నిండా తిండి తిన్నా సుఖం ఉండదు, అలాగని కంటి నిండా నిద్ర ఉంటేనే కదా రెస్ట్ అనేది ఉండేది. మరి మీరేమంటారు? కడుపు నిండా తిండి తిని కంటి నిండా నిద్రపోతేనే కదా ఆరోగ్యంగా ఉండేది. మరి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎలా రెస్ట్ తీసుకోవాలి, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? మళ్ళీ పైగా ఇప్పుడు ప్రెగ్నెంట్ అంట. ప్రెగ్నెంట్ వల్ల తను చాలా నీరసంగా ఉందని మనమైతే అనుకుంటున్నామని వాడు అనుకుంటున్నాడు. కానీ ప్రెగ్నెంట్ వల్ల తను నీరసంగా లేదు, వాడు పెట్టే బాధలు టార్చర్ తట్టుకోలేక ఆమె అలా నీరసంగా ఉందని మేమైతే అంటున్నామండి. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఎంతమందికి ఇష్టము ఉల్లిగడ్డ ఆకు అలాగే కోడిగుడ్డు కర్రీ ఎంతమందికి ఇష్టం చెప్పండి. నేనైతే ఇక్కడ ఎగ్స్ అయితే ఎక్కువగా వేయలేదు, ఒక్కటంటే ఒకటి వేసాను.